అందరికీ నమస్కారం. నేను మీ శ్యాంప్రసాద్ రెడ్డి కొరిసిపాటి. Narada మీడియాకి స్వాగతం. భారతదేశంలో మనం చాలా సాధారణంగా భావించేటువంటి కొన్ని విషయాలు విదేశాల్లో చాలా ఖర్చుతో కూడుకున్నటువంటి విషయాలు. అసలు కొన్ని విషయాలు అయితే అసలు ఊహించడం కూడా ఊహించలేము. విలాసాలు అక్కడ అసలు పని ఆ పనులు అవ్వవు కూడా అక్కడ. మన దేశంలో ఉదయం తెల్లారగట్ల ఏడు గంటలకి మన ఇంటి ముందుకు న్యూస్ పేపర్ వస్తుందా? అదే విదేశాల్లో కనుకైతే చాలా ఖరీదైన విషయం. మన ఇంటి ముందుకు న్యూస్ పేపర్ రావడం అనేది మనకు చాలా సామాన్యమైన విషయం. అలాగే ఐదు వందల రూపాయలకి మూడు వందల కేబుల్ ఛానళ్ళు, అంతేకాదు చవకైనటువంటి ఓటీటీ సర్వీసులు, ఇవన్నీ కూడా మనకు లభిస్తూ ఉన్నాయి. అదే విదేశాల్లో కనుకైతే దీనికి చాలా కాస్ట్ పే చేయాలి. దేశవ్యాప్తంగా వేగవంతమైన ఫైవ్ జీ ఇంటర్నెట్ నెలకి మూడు వందల రూపాయలకే దొరుకుతూ ఉంది మనకు. అదే విదేశాల్లో కనుకైతే ఫైవ్ జీ పేరెత్తితేనే మన పర్సు ఖాళీ అయిపోవడం ఖాయం. ప్రపంచ ప్రమాణాలు దాటేటువంటి అత్యుత్తమ ఎయిర్పోర్ట్లు మనకున్నాయి. అక్కడ ఈ ఎయిర్పోర్ట్లు చాలా చూస్తే కానీ అర్థం కాదు. ఏ వస్తువైనా పది నిమిషాల్లోనే ఇంటి వద్దకు వచ్చేటువంటి డెలివరీ సేవలు మనకున్నాయి. అసలు అక్కడ దీన్ని ఊహించడం కూడా ఊహించలేము. ఒకవేళ వచ్చినా కూడా చాలా ఖరీదు పే చేయాల్సి ఉంటుంది. అట్లాగే పెద్ద అపాయింట్మెంట్ అవసరం లేకుండానే చవకగా సులభంగా మనకు డాక్టర్ల సేవలు దొరుకుతాయి. హాస్పిటల్ చికిత్స చాలా తక్కువగా తక్కువ ఖర్చులో అయిపోతుంది. కానీ విదేశాల్లో ఇది చాలా ఖరీదు వైద్యం. అలాగే డయాగ్నోస్టిక్ టెస్టులు ఇంటికే వచ్చి చాలా తక్కువ ధరలకే మనకు టెస్టులు చేస్తున్నారు. కానీ విదేశాల్లో చాలా ఖరీదుతో కూడుకున్నటువంటి విషయం ఇది. అట్లాగే తక్కువ ఖర్చులో ల్యాండ్రీ, ఇస్త్రీ సేవలు దొరుకుతున్నాయి మనకు. ఇంటికే తీసుకొస్తారు, ఇంటికి ఇంటి దగ్గర నుంచి తీసుకుపోతారు, మనకు మళ్ళీ ఇంటికే చేరుస్తారు. కానీ విదేశాల్లో ఇది అసలు ఊహించడం కూడా సాధ్యమయ్యేటువంటి విషయం కాదు. అట్లాగే నమ్మకమైన మెయిడ్, క్రెచ్, వంట మనిషి, డ్రైవరు వీళ్ళందరూ మనకు చాలా తక్కువ ఖర్చులోనే దొరుకుతారు. విదేశాల్లో చాలా కష్టం, అసలు పని మనుషులే దొరకరు, వంట వాళ్ళు అసలు దొరకరు. చాలా చాలా ఒకవేళ దొరికినా చాలా ఖర్చు చేయాల్సి వస్తుంది. మనం ఎంత సంపాదిస్తున్నామో అంత వాళ్ళకి ఇవ్వాల్సి ఉంటుంది. కాబట్టి ఎవరు కూడా ఒక పని మనిషిని పెట్టుకోవటానికి, వంట మనిషిని పెట్టుకోవటానికి, డ్రైవర్ని పెట్టుకోవడానికి సాహసించే పరిస్థితి లేదు. అలాగే తెల్లవారేలోపు ఉదయమే ఐదు గంటలకే ఇంటి ముందుకు పాలు వస్తాయి. అక్కడ కుదరదు. అంటే వీళ్ళు ఉండరు, పేపర్ బాయ్లు, మనకి మిల్క్ సప్లై అట్లా వాళ్ళు ఉండరు అనమాట. డెలివరీ బాయ్స్ దొరకడం కష్టం అక్కడ. అట్లాగే రెస్టారెంట్స్లో, పబ్లిక్ ప్లేసెస్లో మనకు ఫ్రీగా వాటర్ ఉంటాయి. ఒకవేళ తక్కువ ధరకు దొరుకుతాయి. బాటిల్ వాటర్ అక్కడ దొరకదు, చాలా కాస్ట్లీ. దేశంలో ఉన్నటువంటి అతి దూర ప్రాంతాల్లో కూడా మనకి ఇప్పుడు చిన్న చిన్న ఐదు రూపాయలు, పది రూపాయలు, ఇరవై రూపాయలు కూడా యూపీఐ చెల్లింపులు చేసేటువంటి అవకాశం ఉంది. చాలా దేశాల్లో ఈ రోజుకి యూపీఐ పేమెంట్లు లేవు. చిన్న చిన్న విషయాలకే ఇరుగు పొరుగు, ఇంట్లో వాళ్ళు, దారిని పోయే దానయ్యలు అందరూ కూడా కోర్టు కేసులతో బెదిరిస్తారు అక్కడ ప్రతి చిన్నదానికి.
మనకు అలాంటి సంస్కృతి లేదు. చాలా అదృష్టవంతులం మనం. అలాగే అవసరం లేనటువంటి పోటీ, ర్యాట్ రేస్ని కనుక వదిలేస్తే కాస్త శాంతియుతమైనటువంటి జీవితాన్ని సులభంగా గడపగలిగేటువంటి ప్రదేశం ప్రపంచంలో ఏదైనా ఉందంటే అది మన దేశమే. అవును, ఇవన్నీ నిజాలు. మన దేశంలో మాత్రమే సాధ్యమయ్యేటువంటి, చూడగలిగేటువంటి అంశాలు. ఎవరు అవునన్నా కాదన్నా భారతదేశం ముందుకు దూసుకుపోతా ఉంది. ఎస్, మేరా భారత్ మహాన్, భారత్ మాతాకి జై.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీ అభిప్రాయాన్ని కామెంట్ల రూపంలో తప్పకుండా తెలియజేయండి.